పాలు నీయే, కోడి నీదే, గుడ్డు నీదే, అన్ని నీయే. నీవెవరి కోసం ఎందుకు పుట్టావు, ఎందుకు మరణిస్తున్నావు, ఎక్కడికి వెళుతున్నావు అన్న సంగతి తెలియజెప్పడానికి వచ్చాం తప్ప మరొకటి కాదన్న సంగతి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎన్నిసార్లు చెప్పినా విననటువంటి ప్రజలు, మనసును మార్చుకున్నటువంటి ప్రజలు. అందుకే ధనవంతుడున్నాడు, దేవుని కోసం బ్రతకలేదు, లోకం కోసం బ్రతికాడు, చనిపోయాడు. మరొక వ్యక్తి ఉన్నాడు, లోకమును పెంటకతో సమానముగా ఎంచుకున్నాడు, దేవుని కోసం బ్రతికి విశ్వాసంతో బ్రతికి నెమ్మది పొందే స్థలానికి వెళుతున్నాడు. ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో, ఈ కుటుంబంలో నిన్ను, నీ భార్య గాని, నీ పిల్లలు గాని, ఎవరు కానీ నీవు బ్రతుకున్నప్పుడే నిన్ను సమాజం వాడుకుంటది.
పైకి రండి, పైకి రాయా.
నీవు ఆరోగ్యంగా ఉన్నప్పుడే, నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడే నీ భార్య, నీ పిల్లలు, నీ కొడుకు, అల్లుళ్ళు, ఆ బంధువులందరూ వాడుకుంటారు.
మీరు కాస్త ఊగకుండా మంచిగా చూసి తీస్తారు. నేను చెప్పిన విధానంలో అది కాస్త స్మూత్గా పట్టుకోవాలి.
తరువాత చనిపోయిన తరువాత ఎవ్వరికి నీవు అవసరం లేదు. దేవుడు వాడుకుంటాడు, దయ్యం వాడుకుంటది బ్రతుకున్నప్పుడు. కానీ నువ్వు మరణిస్తే ఎవ్వరికీ అవసరం లేదు. నాలుగు అడుగుల జాగా. దేవుడిచ్చినటువంటి జన్మను దేవుని కోసం సమర్పించుకుంటే నెమ్మది పొందే స్థలానికి వెళుతావని తెలియజేస్తా ఉన్నాం దేవుని బిడ్డలారా. అగ్ని జ్వాలల్లో యాతన పడుతున్నాడు ధనవంతుడు, అగ్ని జ్వాలల్లో
యాతన పడుతున్నాడు ధనవంతుడు.
దేవుడిచ్చిన జీవితం దేవుని కొరకు బ్రతకగా,
దేవుడిచ్చిన జీవితం దేవుని కొరకు బ్రతకగా,
తిని త్రాగే జీవితం దేవుని మనసు ఎరుగక,
తిని త్రాగే జీవితం దేవుని మనసు ఎరుగక,
సుఖపడే జీవితం సువార్త భారం ఎరుగక,
సుఖపడే జీవితం సువార్త భారం ఎరుగక,
బ్రతికిన నీ జీవితంలో యేసును నమ్ముకొనక,
బ్రతికిన నీ జీవితంలో యేసును నమ్ముకొనక,
కన్నీరులకు బోధలేదును, కన్నీరులకు యేసు బోధరా,
కన్నీరులకు బోధలేదును, కన్నీరులకు యేసు బోధరా.
కన్నీరులకు బోధలేదును, కన్నీరులకు యేసు బోధరా.
దేవుడిచ్చిన జీవితం దేవుని కొరకు బ్రతకగా, దేవుడిచ్చిన జీవితం దేవుని కొరకు బ్రతకగా, తిని త్రాగే జీవితం దేవుని మనసు ఎరగక, తిని త్రాగే జీవితం దేవుని మనసు ఎరగక, సుఖపడే జీవితం సువార్త ఎరగక, సుఖపడే జీవితం సువార్త ఎరగక, బతికిన నీ జీవితములో యేసును నమ్ముకొనక, బతికిన నీ జీవితములో యేసును నమ్ముకొనక, ఫకీరులకు బోధలేదురా, ఫకీరులకు యేసు బోధరా, ఫకీరులకు బోధలేదురా, ఫకీరులకు యేసు బోధరా, మృతులకు బోధలేదురా, సజీవులకు యేసు బోధరా, మృతులకు బోధలేదురో, సజీవులకు యేసు బోధరా, మృతులకు బోధలేదురో, సజీవులకు యేసు బోధరా, మృతులకు బోధలేదురో, సజీవులకు యేసు బోధరా, సజీవులకు యేసు బోధరా, సజీవులకు యేసు బోధరా, సజీవులకు యేసు బోధరా, సజీవులకు యేసు బోధరా. ఓ యేసు మహారాజుకి. మనలో
వెనకకుండా పిల్లలందరూ వెనకకుండా మనం
దేవుడున్నాడన్నా, నిన్ను కన్నాడన్నా, ఉన్నవాడు మన తండ్రి మనలో నివసిస్తుండు.
అందరు వెనకకుండా అందరు వెనకకుండా.
యాడ ఉన్నాడని
సార్ ఇక్కడ ఒక పాట పాడమన్నాను సార్ అందాల మేళ.
ఓకే, మీరు నిలబడండి అక్కడ ఎక్కడో.
ఉంటే కనిపించడాని నాస్తికులైతిరా, ఉంటే కనిపించడాని నాస్తికులైతిరా, కనిపిస్తే పల్కడాని అవివేకులైతిరా, కనిపిస్తే పల్కడాని అవివేకులైతిరా. దేవుడున్నాడన్నా, నిన్ను కన్నాడన్నా, ఉన్నవాడు మన తండ్రి మనలో నివసిస్తుండు, ఉన్నవాడు మన తండ్రి మనలో నివసిస్తుండు. యాడ ఉన్నాడని యేసువాదులైతిరా, యాడ ఉన్నాడని యేసువాదులైతిరా. ఉంటే కనిపించడాని అవివేకులైతిరా, ఉంటే కనిపించడాని అవివేకులైతిరా, కనిపిస్తే అవివేకులైతిరా.
ఇటు పక్కకు పక్కకు.
తెలిపే నాథుడున్నాడా, చూపే నాథుడున్నాడా. జీవ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము, ప్రతి సాక్ష్యము.
పరిశుద్ధ గ్రంథము.